హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జున్ను తయారు చేయడానికి మనకి ఏమేం కావాలో చూపిస్తానండి. ముందుగా పచ్చి పాలు ఒక కప్పు తీసుకున్నానండి, పచ్చివేను. పచ్చి పాలకి అరకప్పు బెల్లం అయితే సరిపోయిద్ది. ఒక ఎగ్గు, నాలుగు రెండు యాలక్కాయలు, ఒక పది మిరియాలు, పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్నానండి. అది చూడండి, అంతతే సరిపోయిద్ది మనకి. వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. వేసుకుంటే ఏంటంటే బాగా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ అన్నీ పచ్చియేనండి మొత్తము. ఇలా వేసుకుంటే ఏంటంటే మిరియాల పొడి, యాలకుల పొడి మంచి టేస్ట్గా రుచిగా ఉంటుంది. చూడండి, ఇవన్నీ నేను ఇంకా మిక్సీలోనే వేసేస్తున్నాను. మిక్సీ మిక్సీలో అయితే బాగా బ్లెండ్ అయిద్ది మనకి, జున్ను కూడా బాగా వస్తుందండి ఫ్లఫీగా. చూడండి, నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఇస్తానో చూడండి. ఇక్కడ నేను మిరియాలు, యాలక్కాయలు రెండు వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ బెల్లం. చూడండి, ఇవి రెండు బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఎగ్గు పాలు తర్వాత వేసుకుంటే ఇవి బాగా నలిగిపోతాయండి. బాగా నలగొట్టుకొని వేసుకుంటే ఏంటంటే అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. నేను ఈ నలిగిన దాకా వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, అది బెల్లము యాలక్కాయలు బాగా మెదిగిపోయినాయి, మిరియాలు అవి. ఇప్పుడు పాలు పోసుకుంటున్నాను. పాలు బెల్లం బాగా నలిగిపోయిన తర్వాత మనము ఎగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ వేసుకొని అది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఎగ్ కూడా బాగా ఫ్లఫీగా బాగా వచ్చేసింది. చూడండి, అలా బాగా అలా వచ్చినప్పుడు మనం ఆల్రెడీ ఇది తరిగి పెట్టుకున్నానండి పచ్చి కొబ్బరి. ఎంత జస్ట్ రెండు తిప్పులు తిప్పుకొని తీసేయండి, సరిపోయిద్ది. ఇది కూడా వేసేసి మొత్తం కలిదిప్పేసేసుకోవాలి. చూడండి, బాగా కలిసిపోయింది. ఇది మనం ఒక బాక్స్లో ఒక తీసేసుకొని ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తానండి ఎలా చేయాలో. చూడండి, కుక్కర్లో వాటర్ అయితే పోసేసి ఒక రెండు గ్లాసులు సరిపోయిద్దండి. ఇలా చిన్న స్టాండ్ ఒకటి పెట్టుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా పెట్టుకోండి. ఓ బాక్స్లో వేసి పెట్టేసేసుకుంటున్నాను. మనం ఒకసారి బాగా కలిదిప్పేసేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు ఇది మొత్తము బా బాక్స్లో వేసేసుకోవాలి. ఇంకా సోడా ఉప్పు కానీ ఏం అవసరం లేదండి దీనికి, ఓన్లీ అంతేను.
మూత పెట్టేసేసుకొని కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ వచ్చిందాక ఉంచేసి రెండు నిమిషాలు ఆగిందాక తీస్తే మనకి జున్ను అనేది తయారైపోయిద్దండి. సింపుల్గా ఇలా చేసేసి పెట్టేసుకోవచ్చండి, జున్ను పాలతో పని లేకుండా. ఫ్రెండ్స్, ఇంకా పెట్టేస్తున్నాను కుక్కర్లో. ఆ విధంగా అయితే బాక్స్ అయితే పెట్టేసేసుకోవాలి. స్టాండ్ మ్యాన్ ఏంటంటే మనకి బాగా పొంగిపోకుండా ఉంటుందండి, వాటర్ అనేది బాగా ఉడికిద్ది, అందుకు స్టాండ్ పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టేసుకొని బాక్సు ఇంకా ఐదు విజిల్స్ వచ్చిన దాకైతే సరిపోయిద్దండి. ఈ విధంగా మనకి ఆవిరిగా కూడా ఉడకబెట్టుకోవచ్చండి. ఇది ఆవిరైతే లేట్ అయిపోయిద్ది, లేట్గా ఉడికిద్ది. అందుకని సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చండి పదే పది నిమిషాల్లో. ఇంకా ఐదు విజిల్స్ వచ్చిందా కొంచెం సరిపోయిద్ది. ఫ్రెండ్స్, ఐదు విజిల్స్ వచ్చేసినాయి. ఈ విధంగా వచ్చిందో మనం జున్ను అనేది చూపిస్తాను చూడండి. తీసి చిన్నగా క్లాత్ పట్టుకొని బయట పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వచ్చిందో చక్కగా జున్ను అనేది. మనము ఒక అరగంట కొద్ది ఫ్రిడ్జ్లో పెట్టుకునే పైన అయితే పెట్టుకోవచ్చండి, ఇంకా బాగా రుచిగా ఉంటుంది. అప్పటికప్పటికైతే తినలేమండి. ఈ జున్ను కొద్ది చల్లారితే టేస్ట్ ఉంటుంది. కొద్ది చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టి తీసానండి. వచ్చిందో ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి తినడానికి బాగా రుచిగా ఉంటుందండి. ఇలా చాకు తీసుకొని చివరిన మొత్తం ఇలా కోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో జున్ను అనేది. ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి పులివేలో.